ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు, మనకి ఎవరి దిష్టి తగిలినట్టుంది, అందుకే ఇలా జరిగింది అని చెప్పి ముగ్గురు పిల్లలు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక అంజు తను కిడ్నాప్ అయింది కాబట్టే అందరూ బాధపడుతున్నారని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మీరేమీ బాధపడకండి, అలా జరగాలని రాసి పెట్టి ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు, మీరు నా మీద ప్రేమతో ఇంతలా బాధపడుతున్నారని నాకు తెలుసు అని చెప్పి అంజు అంటూ ఉంటే, ఏంటి ప్రేమనా అని చెప్పి ముగ్గురు ఒకేసారి షాకింగ్గా అంటూ ఉంటారు. మేము బాధపడుతుంది నువ్వు కిడ్నాప్ అయినందుకు కాదు, ఎక్స్కర్షన్ పోతుందని అని చెప్పి ముగ్గురు పిల్లలు కూడా అంటూ ఉంటే అప్పుడు అంజు, ఛీ, అనవసరంగా ఇంతసేపు మీరు నా గురించే బాధపడుతున్నారనుకొని నేను కూడా తెగ ఫీల్ అయిపోయాను, అనవసరంగా నా ఫీలింగ్స్ అన్నీ కూడా వేస్ట్ చేశారు అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన బాగి అంజు మాటలకు నవ్వుతూ ఉంటుంది. పిల్లలు ఎక్స్కర్షన్ పోతుందని మీరేమీ బాధపడకండి, ఒకవేళ రేపటిలోగా మీ డాడ్ వాళ్ళను పట్టుకుంటే ఎల్లుండి మీరు ఎక్స్కర్షన్కి వెళ్ళొచ్చు, ఒకవేళ పట్టుకోలేకపోతే మీ ఫ్రెండ్స్ అందరూ ఎక్స్కర్షన్కి వెళ్ళి ఏమేమి చేశారో అవన్నీ కూడా మనము చేద్దాము. అయినా ఎక్స్కర్షన్ అంటే ఫ్రెండ్స్తోనే వెళ్ళాలా, ఫ్యామిలీతో సరదాగా టైం స్పెండ్ చేయకూడదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో పిల్లలు బాగి మాటకు కన్విన్స్ అవుతూ ఉంటారు. సరే మిస్ అమ్మ, ఒకవేళ డాడ్ వాళ్ళని పట్టుకోలేకపోతే అలాగే మనం అంతా కలిసి ఎక్స్కర్షన్కి వెళ్దామని చెప్పి ముగ్గురు పిల్లలు కూడా అంటూ ఉంటారు. ఈ మిస్ అమ్మ ఎక్స్కర్షన్కి వస్తే నేను రాను అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. దాంతో అమ్ము, అమ్మయ్య అంజు రాదటరా, మనకు కావాల్సింది కూడా అదే కదా, ఎక్కడ మనతో పాటు వస్తానంటుందోనని చాలా కంగారు పడిపోయాను. మనం ఎక్స్కర్షన్కి వెళ్ళేటప్పుడు జెండు బామ్ ప్యాక్ చేసుకున్నాం కదా, ఆ జెండు బామ్ని తీసేద్దాంరా అని చెప్పి అమ్ము అంటూ ఉంటే అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. అంజు బాగీ వైపు కోపంగా చూస్తూ ఇదంతా నీ ట్రైనింగే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇది మరీ బాగుంది, అమ్ము ఏదో అంటే దానికి నాకు ఏంటి సంబంధం అంజు అని చెప్పి బాగి అంటూ ఉంటే మీ అందరి సంగతి చెప్తానని అంజు వాళ్ళందరి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరో పక్క రాత్రి అవుతుంది. ఇక తీవ్రవాదులు అమర్ ఇంటి మీద దాడి చేయడానికి బయట రెడీగా ఉంటారు. ఇక అరవింద్కి వినోద్ అనే అతను ఫోన్ చేసి, అన్న అమరేంద్ర ఇంటి మీద దాడి చేయడానికి వచ్చాము, కానీ ఇంట్లో అమరేంద్ర ఉన్నాడు కదా, అతను ఉండగా ఇంటి మీద ఎలా దాడి చేయాలని చెప్పి అంటూ ఉంటే, కొద్దిసేపు అయితే అమరేంద్ర ఇంట్లో ఉండడు, బయటకు వెళ్ళిపోతాడు, అప్పటి వరకు వెయిట్ చేయండి అని చెప్పి అరవింద్ అంటూ ఉంటాడు. ఇక అమర్ రాథోడ్ ఇద్దరు కూడా ఏదో ఫైల్ చూస్తూ ఉంటారు. వాళ్ళు బాల్కనీలో నిలబడి ఫైల్ చూస్తూ ఉండగా ఇక అప్పుడు అరవింద్ అమర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. అరవింద్ ఫోన్ చేస్తున్నాడు, త్వరగా వెళ్ళి ఫోన్ని ట్యాప్ చేయి అని చెప్పి అమర్ రాథోడ్కి చెప్పడంతో ఇక రాథోడ్ వెళ్ళి ఫోన్ ట్యాప్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే బాగి కాఫీ తీసుకుని అమర్ దగ్గరికి వస్తుంది. అప్పుడు అమర్ అరవింద్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అరవింద్ మనసులో, ఇప్పటి వరకు నా ఫోన్ని ట్యాప్ చేయడానికి లిఫ్ట్ చేయలేదు కదా అమరేంద్ర, నువ్వు నా ట్రాప్లో చిక్కుకుంటున్నావు అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటాడు. ఎలా ఉన్నారు సార్, మీ పాప ఇంటికి తిరిగి వచ్చిందని హ్యాపీగా ఉన్నారా అని చెప్పి అరవింద్ అంటూ ఉంటాడు. దాంతో అమర్, రేయ్ నీకేదైనా కోపం ఉంటే నా మీద చూపించు, నా ఫ్యామిలీ జోలికి వచ్చావంటే చస్తావని చెప్పి అమర్ బెదిరిస్తూ ఉంటాడు. దాంతో అరవింద్, నాకు కావాల్సింది కూడా మీ చావే సార్, కానీ మిమ్మల్ని నేను డైరెక్ట్గా ఎదుర్కోలేను, అందుకే మీ ఫ్యామిలీ మీద చూపిస్తున్నాను అని చెప్పి అరవింద్ అంటూ ఉంటాడు. నాతో పెట్టుకుంటే నేను ఏం చేస్తానో ఇప్పటికైనా మీకు అర్థమైంది అనుకుంటా. ఇప్పటికైనా నేను చెప్పింది వినండి, నా ముందు తల వంచండి అని అరవింద్ అంటూ ఉంటే ఇకప్పుడు అమర్ ఎముకలు గడ్డగట్టే చలిని సైతం లెక్క చేయకుండా దేశం కోసం ప్రాణాలిచ్చే ఇండియన్ ఆర్మీతో మాట్లాడుతున్నారా నువ్వు? ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. కళ్ళ ముందు జావు కనిపిస్తున్నా ఏమాత్రం ప్రాణభయం లేకుండా శత్రువు ప్రాణాలు తీసిన తర్వాతే మేము చావుని తీసుకుంటాము. అటువంటి ఆర్మీతో మాట్లాడుతున్నానన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. దేశాన్ని కాపలా కాసే నేను ఈరోజు నా కుటుంబాన్ని రక్షిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. నీ కుటుంబాన్ని నా చేతుల్లో నుండి ఎలా రక్షించుకుంటావో నేను కూడా చూస్తాను అని చెప్పి అరవింద్ ఫోన్ పెట్టేసిన తర్వాత, నువ్వు నన్ను పట్టుకోలేవు అమరేంద్ర, ఎందుకంటే నేను నీడలాంటి వాణ్ణి. నన్ను పట్టుకోవాలంటే నువ్వు చీకట్లోకి రావాలి. ఆ చీకటి రాజ్యానికి కూడా రాజుని నేనే అని చెప్పి అరవింద్, నువ్వు నా ట్రాప్లో చిక్కుకున్నావు, ఖచ్చితంగా నువ్వు నా కోసం వస్తావని చెప్పి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అమర్ ఫోన్ పెట్టేసిన తర్వాత రాథోడ్, సార్ ఫోన్ ట్యాప్ చేశాను, రెహ్మత్ నగర్ నుండి లొకేషన్ చూపిస్తుంది అని చెప్పి అంటుంటే, పదరాథోడ్ మనం వెంటనే బయలుదేరి వెళ్ళాలి, వాడిని పట్టుకోవాలని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి అమర్తో, ఏమండి నాకెందుకు ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది, మీరు వెళ్ళకండి, అతను మీకు ఫోన్ చేయడం ఇంత ఈజీగా అతని లొకేషన్ మీకు తెలిసిపోవడం ఎందుకో ఇదంతా నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది అని చెప్పి అంటుంటే, లేదు మిస్ అమ్మ, ఎలాగైనా సరే వాడిని ఈరోజు పట్టుకోవాలి అని చెప్పి పదరాతోడు వెళ్దామంటూ అమర్ రాథోడ్ ఇద్దరు కూడా కారులో ఆ లొకేషన్కి వెళ్తూ ఉంటారు. ఇక అమర్ కార్ బయటకు వెళ్ళిపోతూ ఉంటే ఆరు, ఇదేంటి ఈయన ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు, ఈయన వెళ్ళిపోతే కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అమర్ అలా బయటకు వెళ్ళిపోగానే అరవింద్కి వినోద్ ఫోన్ చేస్తాడు. అన్న ఇప్పుడే అమర్ బయటకు వెళ్ళాడు అని అంటూ ఉంటే, అమర్ని ట్రాప్ చేసి బయటకు రప్పించింది నేనే, ఇప్పుడు అమరేంద్ర లేని ఇంటిని మీకు నేను అప్పగిస్తున్నాను, మన ప్లాన్ గుర్తుంది కదా, చెప్పినట్టు మన ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే ఓకే అన్న అని చెప్పి ఇక వాళ్ళు మెల్లిగా ఇంట్లోకి చొరబడుతూ ఉంటారు. ఇక గేట్ బయట అంతా కూడా సెక్యూరిటీ ఉండడంతో మత్తు మందిని వాళ్లకు స్ప్రే చేసి వాళ్ళంతా కూడా అలా స్పృహ కోల్పోయేలాగా చేస్తారు. అలా మెల్లిగా తీవ్రవాదులు గేటు దాటుకుని లోపలికి వస్తూ ఉంటే ఆరు కంగారు పడుతూ ఉంటుంది. గుప్తా గారు ప్లీజ్ గుప్తా గారు, మీరే ఏదో ఒకటి చేసి నా కుటుంబాన్ని కాపాడండి, వాళ్ళు లోపలికి వచ్చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఏం చేయమంటావు బాలిక, నేను ఏం చేయాలన్నా నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. నాతో పాటు నువ్వు మా యమపురికి వస్తానని మాట ఇవ్వాలి. అప్పుడే నేను నీ కుటుంబాన్ని రక్షించగలను, నువ్వు అనుకున్నది చేయగలను అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ప్లీజ్ గుప్తా గారు, దయచేసి అలా మాట్లాడకండి. మనోహరి నా ఇంట్లో ఉండగా నా కుటుంబాన్ని కాపాడుకోకుండా నేను మీతో రాలేనని మీకు కూడా తెలుసు కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటే, చూడు బాలిక, అన్ని విధాలుగా నువ్వనుకున్నదే జరగదు. ఒక్కోసారి కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి, నువ్వే బాగా ఆలోచించుకో అని చెప్పి గుప్తా ఆరుకి తన నిర్ణయాన్ని వదిలేస్తాడు. ఇక ఆరు ఏమో దండం పెడుతూ గుప్తాని బతిమలాడుతూ ఉంటుంది. మరో పక్క పిల్లలు నిద్రపోతూ ఉంటారు. మనోహరి కూడా బెడ్ మీద కూర్చొని అలా గోడ కనుక్కొని నిద్రపోతూ ఉంటుంది. బాగి, అమర్ వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళు ముగ్గురు కూడా నిద్రపోకుండా అలా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో ఆ తీవ్రవాదులు అలా లోపలికి చొరబడుతూ వచ్చి తలుపులు కొడుతూ ఉంటారు. మరోపక్క అమర్ రాథోడ్ ఇద్దరు కూడా కార్లో వెళ్తూ ఉంటే అప్పుడు రాథోడ్ అమర్తో, ఏంటి సార్ మిస్సమ్మ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తున్నారా? ఒకవేళ మిస్సమ్మ చెప్పింది కూడా కరెక్ట్ అయి ఉండొచ్చు కదా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే అప్పుడు అమర్, లేదు రాథోడ్, వాడు నిర్లక్ష్యంతో ఓవర్ కాన్ఫిడెన్స్తో మనకి లొకేషన్ తెలిసేలాగా చేశాడు. ఈసారి ఎలాగైనా వాడిని పట్టుకోవాలని చెప్పి ఇక ఆ లొకేషన్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఒక కోతి బొమ్మ ఉంటుంది. ఆ కోతి బొమ్మ మీద you are a fool Amarendra అని చెప్పి రాసి ఉంటుంది. సార్, మిస్సమ్మ చెప్పిందే కరెక్ట్ అయింది, వీళ్ళు కావాలని మనల్ని ట్రాప్ చేసి బయటకు రప్పించారు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, పద రాథోడ్, అర్జెంటుగా మనం ఇంటికి వెళ్ళాలి, ఫాస్ట్గా పోనివ్వు అని చెప్పి అలా రాథోడ్ని తీసుకొని అమర్ ఇంటికి వస్తూ ఉంటాడు. రాథోడ్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే అమర్ బాగీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. బాగీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇదేంటి, ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పి కంగారుగా తన తండ్రి సదాశివంకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ తీవ్రవాదులు తలుపులు కొడుతూ ఉండడంతో మనోహరి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తుంది. ఏమైందా ఆంటీ, ఏమైంది అంకుల్, ఎవరో తలుపులు కొడుతున్నారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. అమ్మాయి నువ్వేం కంగారు పడకు అని చెప్పి సదాశివం అంటూ ఉంటాడు. ఇకప్పుడు అమర్ సదాశివంకి ఫోన్ చేయడంతో, ఒరే అమర్ ఎక్కడున్నారా అని చెప్పి అంటూ ఉంటే, నేను ఇప్పుడే ఇంటికి వస్తున్నాను నాన్న, ఎందుకు ఎవరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఎవరో వచ్చి తలుపులు కొడుతున్నారు అమర్, నువ్వేం కంగారు పడకు, ఏం జరిగినా నేను చూసుకుంటాను అని చెప్పి సదాశివం అమర్కి చెబుతూ ఉంటాడు. సరే నాన్న, మీరు జాగ్రత్తగా ఉండండి, నేను కూడా దగ్గరలోనే ఉన్నాను, వచ్చేస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు మనోహరితో, ఇదిగో అమ్మాయి నువ్వు ఆ గదిలోకి వెళ్ళు, ఎవరు తలుపులు కొట్టినా ఏం జరిగినా నువ్వు తలుపులు తీయొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక నిర్మలమ్మను కూడా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకోమని చెబుతాడు. ఏం జరిగినా సరే నేను చూసుకుంటాను అని చెప్పి తీవ్రవాదులకు అమర్ వాళ్ళ నాన్న ఎదురెళ్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.